పూర్వ భారత ప్రధాని పివి నరసింహారావు గారి జయంతి సందర్భంగా ఇవాళ శ్రీకృష్ణదేవరాయ తెలుగు భాషా నిలయంలో ఆయన జయంతి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. నిజానికి ఆయన జయంతి ఇరవై ఎనిమిదవ తేదీ గత మాసంలో, కానీ ప్రభుత్వ కార్యక్రమాలు ఇతర కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి జన సౌలభ్యం కోసం ఇవాళ మేము ఏర్పాటు చేశాము. దీనికి ముఖ్య అతిథిగా రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు హర్కార వేణుగోపాలరావు గారు వచ్చారు. వారే కాకుండా మా ఉపాధ్యక్షులైన చంద్రప్రకాష్ రావు గారు విశిష్ట అతిథిగా విచ్చేశారు. మా గౌరవ అధ్యక్షులైన కెవి రమణాచారి గారు ఈ సభకు అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో ఎప్పుడూ లేని విధంగా పివి నరసింహారావు గారి కుటుంబ సభ్యులు, ముఖ్యంగా వారి కుమార్తెలు ముగ్గురు, అంటే మనకు ఇక్కడ ఉన్న శాసన మండలి సభ్యురాలు వాణీదేవి గారు తెలుసు, ఆవిడ అమెరికాలో ఉండే doctor K Saraswati, doctor Vijaya Somaraju వాళ్ళు కూడా అనుకోకుండా హైదరాబాద్ విచ్చేశారు కాబట్టి మా సభలో పాల్గొని వారి అనుభవాలను కూడా మాతో పంచుకోవడం ఎంతో సంతోషంగా ఉన్నది. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన హర్కార వేణుగోపాల్ గారు ఆయన ప్రసంగాన్ని కొనసాగిస్తూ పివి నరసింహారావు నెలకొల్పిన బాటలో ఈనాటి తరం పయనించడమే ఆయన ఇచ్చిన సందేశంగా పేర్కొన్నారు. అట్లాగే రమణాచారి గారు ఆయన ప్రధానిగా ఉన్నప్పుడు హైదరాబాద్ విచ్చేసి తాము ఏర్పాటు చేసిన అవధాన కార్యక్రమంలో పాల్గొని ఆయన ప్రసంగించిన తీరును, ఆయన భాషా వైదుష్యాన్ని, ఆయన ఆలోచన తీరుతెన్నులను ఆయన వివరించారు. అట్లాగే వారితో గల పరిచయాన్ని మన చంద్రప్రకాష్ రావు గారు, అంటే ఆయనకు ఒక పంతొమ్మిది వందల యాభై నుంచి పివి నరసింహారావు గారు పరిచయం అన్నారు. అప్పటి నుంచి ఆయన పోయే వరకు, అంటే ఆయన నంద్యాల ఎలక్షన్లో అప్పుడు కూడా ఎంపీగా పోటీ చేసిన నంద్యాల ఎలక్షన్లో కూడా వారు పనిచేశారు. అప్పటితో ఇప్పటి వరకు ఆయనతో ఉన్న సంబంధాన్ని ఆయన వివరించారు. ఈ సందర్భంగా కేవలం పెద్దవాళ్లే కాకుండా పిల్లలకు పివి నరసింహారావు గురించి తెలియాలని మా భాషా నిలయం ఈసారి ఏం చేసిందంటే, ఉన్నత పాఠశాల ఎనిమిది, తొమ్మిది, పదవ తరగతి చదివే జంట నగరాలలోని ఉన్నత పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు పివి నరసింహారావు గారి వ్యక్తిత్వం మీద వ్యాసరచన పోటీలు నిర్వహించాము. గత ఆదివారం రోజే ఈ పోటీలు నిర్వహించాము. ఐదు పాఠశాలల విద్యార్థులు వచ్చి ఈ పోటీలో పాల్గొన్నారు. వారికి ఇవాళ ప్రథమ బహుమతి మూడు వేలు, ద్వితీయ బహుమతి రెండు వేలు, తృతీయ బహుమతి వెయ్యి, ప్రోత్సాహక బహుమతులు రెండు ఐదైదు వందల చొప్పున ఇచ్చాము. అవి కాకుండా పాల్గొన్న విద్యార్థులందరికీ పార్టిసిపేషన్ సర్టిఫికెట్స్ కూడా ఇచ్చాము. ఇట్లా మేము పివి నరసింహారావు గారి స్మృతిని ఎల్లకాలం ఉండే విధంగా కృషి చేస్తున్నాం. Thank you.
Sir, ఈ భాషా నిలయం సంస్థ ద్వారా ఇప్పటివరకు చాలా అద్భుతమైన కార్యక్రమాలు చేస్తూ వచ్చారు. ఇంకా రాబోయే రోజుల్లో ఎలాంటి కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు?
భాషా నిలయంలో లోగడ నన్నయ్య, తిక్కన, పోతన ఇలాంటి మహానీయులు, మహాకవుల గురించిన శత జయంతి ఉత్సవాలు చేసేవాళ్ళు. మేము అంటే నేను వచ్చిన తరువాత దాదాపు పదేళ్ల నుంచి నేనే కార్యదర్శి. అప్పటి నుంచి ఈ భాషా నిలయానికి సేవ చేసిన మహనీయులు, తర్వాత తెలుగు గొప్ప రచయితలు అంటే డాక్టర్ దాశరథి, ఇవాళ ఆయన తెలంగాణలో ఆయన మించిన కవిలేడు.
Of course.
అట్లా వాళ్ళ శత జయంతులు చేస్తున్నాం. అంటే మేము దాదాపు పది నెల అంటే సంవత్సరంలో పది ఉత్సవాలు చేస్తున్నాం. సరాసరిన నెలకొకటి ఉంటుంది. జనవరిలో మాడపాటి హనుమంతరావు, ఫిబ్రవరిలో ఏముండదు, మార్చిలో ఒకటి ఏది డాక్టర్ బి రామరాజు, డాక్టర్ దాశరథి, రావిచెట్టు రంగారావు సంస్థాపక, ఈ సంస్థని నెలకొల్పిన మొదటి కార్యదర్శి. అట్లాగే యాభై సంవత్సరాలు కార్యదర్శిగా చేసిన ఎంఎల్ నరసింహారావు, తర్వాత రావిచెట్టు లక్ష్మీ నరసమ్మ, ఆమె ఈ మొట్టమొదలు ఈ స్థలాన్ని కొనుగోలు చేయడానికి మొట్టమొదలు దానం మూడు వేల రూపాయలు, అంటే వందేళ్ల కింద మూడు వేలు అంటే ఇవాళ మూడు కోట్లతో సమానం. ఈ ప్లేస్ అంతా ఆమె ఇచ్చిన మూడు వేలతోనే కొన్నాం.
Super sir.
ఆమె జన్మదినాన్ని మేము మా సంస్థ నెలకొల్పిన సెప్టెంబర్ ఒకటో తేదీ నాడు చేస్తున్నాం. డాక్టర్ రాజా బహదూర్ వెంకటరామారెడ్డి కోత్వాల్, ఆయన అంటే ఇక్కడ స్వాతంత్ర సమరయోధులు వాళ్ళంతా పనిచేసేవాళ్ళు కాబట్టి వాళ్ళని అరెస్ట్ చేసేందుకు పోలీసులు వచ్చేవాళ్ళు, నిజాం పోలీసులు. అయితే కోత్వాలు ఏ దీనికి ప్రెసిడెంట్ కొన్న ఒక దాదాపు పదేళ్లు ఆయన అధ్యక్షతన ఈ సంస్థ ఉంది కాబట్టి లోపలికి పోలీసులు ప్రవేశించేవాళ్ళు కాదు. ఇట్లా మా భాషా నిలయం ఒక కోవెలలాగా, ఈ దే ఈ రాష్ట్రానికి ఒక దేవాలయంలాగా, ఒక సార్వత్రిక విశ్వవిద్యాలయంలాగా పనిచేసింది.
సార్, మీరు ఈరోజు
దాన్ని మనం ముందు తరాలకు ఈ పరంపరను అందించవలసిన అవసరం ఉన్నది.
సో నరసింహారావు గారి పేరుతో ఈరోజు ఇంత అద్భుతమైన ప్రోగ్రామ్ చేశారు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అటెండ్ చేశారు. వాళ్ళ రియాక్షన్ ఎలా ఎలా ఉంది ఈరోజు?
పివి నరసింహారావు వాళ్ళు చాలా సంతోషంగా బాగా చేశారన్నారు కదా.
Super sir.
పిల్లలకు కూడా ఎందుకు చేశామంటే పెద్దవాళ్లకు నరసింహారావు గారు తెలుసు, ఇవాళ పిల్లలకు తెలియదు.
Yes yes
అందుకని పివి నరసింహారావు గారి రచనలు వ్యక్తిత్వం మీద వ్యాసరచన పోటీ పెడితే వాళ్ళు పుస్తకాలు వెతుక్కొని వెతుక్కొని చదివి రట్టి వచ్చి రాశారు. ఈ ఏజ్లో వాళ్ళు అంత చదివారు కాబట్టి వాళ్ళు పెద్ద పెరిగినా కూడా ఇక మర్చిపోరు పివి నరసింహారావు గురించి. వాళ్ళకి మెల్లగా ఇంజెక్ట్ చేయడమే ఈ వ్యాసరచన పోటీల ఉద్దేశం.
sir, last question sir. మీరు ఇంత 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 బాగా కష్టపడి ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేశారు. మీ ఇంత ఇంట్రెస్ట్, ఇంత ప్రోగ్రామ్ ఇంత బాగా జరిగింది మీ.
మాకు Interest అంటే నాకు సాహిత్యం పట్ల ఉన్న ఇంట్రెస్ట్, ఈ మహనీయుల పట్ల ఉన్న భక్తి కారణం.
Yes sir. Yes sir.
అంతకన్నా మాది ఆనరరీ పోస్టే, ఇది పెయిడ్ ఉద్యోగం కాదు మాది.
Yes, thank you sir.
అది.
Thank you sir.